Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మధ్యలో కొన్ని మీటింగ్స్ ఉండడం వలన వాటికి వెళ్ళి మరి అలసిపోయి ఆలస్యం అవటం వలన కొంచెం జాప్యం జరిగింది, జరుగుతూ ఉంది. అయినప్పుడు కూడా బైబిల్ స్టడీ అని పెట్టినప్పుడు మాత్రం తప్పనిసరిగా మీరు ఈ వీడియోస్ చూడండి. శ్రేష్టమైన మాటలు మీకు అందుతాయి. ఎందుకంటే నేను 36 సంవత్సరాలు పాస్టర్గా పనిచేశాను, కానీ నేను చర్చిని విడిచిపెట్టేశాను. ఇప్పుడు మరి బైబిల్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను కనుక నేను ఒక ప్రొఫెసర్ని. రిలీజియస్ స్టడీస్లో నేను ఒక పిహెచ్డీలు 2 చేశాను. ఇంకా చాలా degrees, master degrees, doctorates, 3 doctorates, 2 పిహెచ్డీలు, ఒక డాక్టర్ ఆఫ్ డివినిటీ చేశాను నేను. 2 మాస్టర్ డిగ్రీలు, 2 బ్యాచిలర్ డిగ్రీలు ఇవి చేయటం జరిగింది. రిలీజియస్ స్టడీస్లో చాలా కాలం కష్టపడి నేర్చుకున్నాను. వాటన్నిటినీ నా నాలెడ్జ్ని మీకు తెలియపరుస్తాను. సర్వసాధారణంగా మరి మాట్లాడుకుంటూ వెళ్తారు కదా పాస్టర్స్, అవి మీకు కూడా తెలిసిపోద్ది. కానీ లోతుగా స్టడీస్కి వెళితే మాత్రం గ్రీకు హీబ్రూ తెలియందే వాటి యొక్క అర్థాలు తెలీదు, అవి తెలీదు. అందుకే జాగ్రత్తగా మీరు వినాలని, ఫాలో అవ్వాలని తెలియజేస్తూ నా మాటలో మరి తెలియజేస్తూ ఉన్నాను. మనం మత్తయి సువార్త 13వ అధ్యాయం చదువుతూ ఉన్నాం. మనం చదువుతూ ఉన్నప్పుడు 4 నేలల గురించి మనం చదివాం. 4 నేలలు, ఒకటి త్రోవ ప్రక్క అన్నాడు, రెండవది రాతి నేల అన్నాడు, మూడవది ముండ్ల పొద అన్నాడు, నాలుగవది మంచి నేల అన్నాడు. ఈ నేలల గురించి వాటి గురించి మనం కొంతవరకు వివరణ చెప్పుకున్నాం. మరి కొంత వివరణ ఇక్కడ బైబిల్లో ఉంది, నేనే చెప్పేదేం కాదు, కానీ యేసు ప్రభువే అక్కడ దాని యొక్క వివరణ కూడా ఇచ్చేశారు. మనం బైబిల్ చదివేటప్పుడు కొన్ని విషయాలు అర్థం కాకపోతే మన కంగారు పడక్కన అవసరం లేదు. ఎందుకంటే నెక్స్ట్ పారాగ్రాఫ్కి వెళ్ళేసరికి అక్కడ దాని యొక్క వివరణ ఉంటుంది. అంతకీ అక్కడ కూడా లేదు అంటే మరి ఎక్కడైనా సరే అది ఉండొచ్చు. కానీ విడిచిపెట్టడం అనేది జరగదు. కనుక చాలా జాగ్రత్తగా మీరు బైబిల్ చదువుకోండి, చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. పాస్టర్స్ దృష్టి కానుకల మీద, దశంభాగాల మీద ఉండటం వలన వాళ్ళు బైబిల్ని గ్రహించలేక ఏదో సోది చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే బైబిల్ కాలేజీలో ట్రైనింగ్ అయ్యి వచ్చిన వాళ్ళు మాత్రం చక్కని వివరణ ఇస్తూ ఉంటారు. మరి కొంతమంది ఎక్కడ కూడా బైబిల్ స్టడీ చేయకపోయినప్పుడు కూడా, అంటే థియలాజికల్ సెమినార్లో నేర్చుకోకపోయినప్పుడు కూడా, పగడాల ప్రవీణ్ కుమార్ గారిలాగా, అలాగే నవీన్ గారిలాగా కొంతమంది అలాగా తమకు తాముగా డెవలప్ అయ్యేవాళ్ళు లిటరేచర్ స్టడీ చేసి కామెంటరీస్ కూడా తెప్పించుకొని చదివి అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మీరు కూడా ఉండొచ్చు. సరే, 10వ వచనం నుంచి కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటా. తర్వాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లా నేను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు అన్నారు. అయ్యా, నువ్వు ఎందుకు మర్మాలతో ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడింది వాళ్ళెవ్వరికీ అర్థం కాలేదు అనుకుంటున్నాం మేము, కానీ మాకు కూడా అర్థం కాలేదు. కనుక ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? వాళ్ళకి చక్కగా వారికి కూడా విపులంగా అర్థమయ్యేటట్లుగా నువ్వు చెప్పొచ్చు కదా, ఎందుకు మర్మయుక్తంగా మాట్లాడావు అని యేసు ప్రభుని వారు అన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. పరలోక రాజ్య మర్మాలు అర్థం చేసుకోవటం మీకే అనుగ్రహించబడింది. మీరు మీకంటే పండితులు బయట ఉన్నప్పుడు కూడా, వారికంటే మీరు పామర్లు అయినప్పుడు కూడా, పామర్లని ఎందుకంటున్నానంటే మీరు అనుకోవచ్చు పామర్ల, అపోస్తులు పామర్ల అని. పామర్లు కాదు, విద్యావంతులే.
చాలా విద్య అభ్యసించిన వారు ఉన్నారు. రెండోది చేపలు పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చేపలు పట్టుకునే వాళ్ళకి అసలు చదువే లేదని చాలామంది కూడా తలస్తూ ఉంటారు. చేపలు పట్టుకునే వాళ్ళు యూదులు కనుక వీళ్ళు సునగోగు ఉంటుంది వాళ్ళకి. సునగోగులో 7 సంవత్సరాల స్టడీస్ ఉంటుంది వాళ్ళకి. 7 సంవత్సరాలు తోరా నేర్పిస్తారు అక్కడ. రెండోది నబీం కూడా నేర్పిస్తారు. మూడోది ఖెదూబీం కూడా, తెహిలీం అంటే కీర్తన గ్రంథం, దాన్ని కూడా అక్కడ కంఠస్థం చేస్తారు. అయితే ప్రాముఖ్యమైన గ్రంథం ఏంటంటే యూదులకి ప్రామాణిక గ్రంథం తోరా. తోరా ప్రామాణిక గ్రంథం. తోరాని బాగా నవిలి మింగేస్తారు వాళ్ళు. కనుక వాళ్ళకి చాలా విషయాలు తెలుసు. యూదు గ్రంథాల మీద మంచి గ్రిప్ ఉన్నవాళ్ళు వాళ్ళు. అందుచేత వాళ్ళని మనం పామర్లు అనొద్దు. 7 సంవత్సరాలు చదివారు కదా సినగోగులో, అంటే 7వ తరగతి చదివారు కదా, వాడు పామరుడు ఎందుకు అవుతాడు? ఏలుముద్రోడు అంతకంటే కూడా కాదు. కానీ మళ్ళీ ఉన్నారు పాస్టర్స్, ఏలుముద్ర పాస్టర్స్ కూడా ఉన్నారు. 4వ తరగతి చదివిన పాస్టర్లు అయితే కోకొల్లలుగా ఉన్నారు. 7వ తరగతి కూడా చదవని వాళ్ళైతే ఎంతోమంది ఉన్నారు. అయినప్పుడు కూడా వాళ్ళకి ఏమి తెలియనప్పుడు కూడా బైబిల్ని విశదీకరించాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని అందుతాయి, కొన్ని అందవు, కొన్ని బయట అడిగి తెలుసుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ సామాన్యమైన ప్రజలకి వచ్చిన వాళ్ళకి పరలోక రాజ్యం మర్మములు ఎరుగుట వారికి అనుగ్రహింపబడలేదు, మీకైతే అనుగ్రహింపబడింది అన్నాడు. ఎందుకని వాళ్ళకి అనుగ్రహింపబడలేదు, మనకైతే ఎందుకు అనుగ్రహింపబడింది అనేది ప్రాముఖ్యం అన్నమాట. ఎందుకు అనుగ్రహింపబడలేదంటే గతంలో వాళ్ళకు ఒక మతం ఉంది, యూదా మతం. వాళ్ళు అర్థం చేసుకోలేరు అంత తేలిగ్గా. ఎందుకంటే ఒక బౌల్లో, ఒక పాత్రలో ఏదన్నా ఒక ఆహారం చేత నింపబడి ఉన్నప్పుడు, నిండి ఉన్నప్పుడు దాంట్లో మరికొంత శ్రేష్టమైన ఆహారాన్ని వెయ్యాలి అంటే ఏం చేయాలంటే దీన్ని పారబోసి దాన్ని శుభ్రం చేసి, శుభ్రంగా తోమి తడిగుడ్డతో తుడిచి దాన్ని ముందు పెట్టుకోవాలి. అప్పుడు శ్రేష్టమైన ఆహారం వడ్డించబడుద్ది. అయ్యా పర్వాలేదయ్యా, సద్దన్నం ఉందయ్యా, రోజు సద్దన్నం తింటాం మాకు అలవాటే కనుక నీ బిర్యానీ పెట్టయ్యా ఇందులో అంటే కుదరదు.
పాడైపోయిన అన్నం, వాసన వస్తున్న కంపు కొడుతున్న ఆ అన్నం మీద బిర్యానీ వేయట కుదరదు. అందుకనే వాళ్ళు ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే మతాన్ని పక్కన పెట్టేయాలి. వాడు ఏ మతం అయినప్పుడు కూడా, హిందూ మతమైనా, జైన మతమైనా, బౌద్ధ మతమైనా, పారసీక మతమైన, యోధా మతమైన, ఏ మతమైనప్పుడు కూడా దాన్ని పక్కన పెట్టేసి యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారో దాన్ని జాగ్రత్తగా వినాలి. కానీ యూదులు అలా వినటానికి వస్తున్నారా అంటే రావట్లేదు, విమర్శించటానికి వస్తున్నారు. ఆయన మాటల్లో ఏమైనా విమర్శ దొరుకుద్దేమో, నెపాలు వేయొచ్చు, నిందలు వేయొచ్చు, ఆయనలో తప్పు పట్టుకోవచ్చు అని చెప్పేసి వస్తున్నారు. ఆయన డిడాస్కలే, అంటే మంచి స్కాలర్ ఆయన యేసయ్య, ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి సమస్తమును తెలుసు. కనుక ఆయన్ని ప్రశ్నలు వేయటానికి, ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఎందుకు చెప్తాడు? అర్థం కానట్లుగానే మర్మాలతో చెప్తున్నాడు. అర్థం చేసుకోవటానికి నీకు శక్తి ఉంటే, నీ గ్రంథాలను బట్టి నీకు శక్తి ఏమైనా ఉంటే ఆ శక్తిని నువ్వు ప్రదర్శించుకో, ఆ శక్తి చేత ఆ మర్మాన్ని ఇప్పుకో నువ్వు. కానీ నీకు మర్మముగానే ఉంటుంది, మర్మయుక్తంగా ఉంటుంది, మీకు వివరణ ఇవ్వబడదు అని యేసయ్య చెప్పాడు. అయితే అది అన్యుల గురించి, అంటే యూదులు అనుకుందాం, యూదులే అన్యులు అనుకుందాం. క్రైస్తవులకి యూదులు అన్యులే ఒక విధంగా చెప్పాలంటే. ఒకటే అన్నదమ్ములు, గ్రంథాలు కూడా మరి క్రైస్తవులు పాటించవలసినవి, తెలుసుకోవాల్సినవి చాలా ఉంది. చరిత్ర అంతా అక్కడే ఉంది. అయినప్పుడు కూడా వాళ్ళు నిషేధింపబడిన వారు. మీకు అనుగ్రహింపబడింది అన్నాడు అపోస్తలులే. మీకు అంటే మీరు పాండిత్యం లేని వారని కాదు, కానీ మీకు అనుగ్రహించబడింది. నిండు మనసుతో వచ్చి నన్ను సేవిస్తున్నారు, నన్ను వెంబడిస్తున్నారు, నాతో కలిసి శ్రమలు అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు గనుక మీకు అది అనుగ్రహింపబడింది అని చెప్తూ యేసయ్య ఇంకో మాట చెప్పారు. ఏమన్నారంటే, కలిగిన వానికే ఇవ్వబడుతుంది, వానికి సమృద్ధిగా ఇవ్వబడుతుంది, లేని వానికి వాని యొద్ద నుండి తీసివేయబడుతుంది, మరియు సమృద్ధిగా సమృద్ధి కాదు కానీ మరింతగా అసలు ఏమీ లేకుండా ఖాళీ అయిపోయేటట్లుగా అది తీసివేయబడుతుంది అని ప్రభు చెప్పారు. చదువుతా బైబిల్ని. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును. ఇది who has more will be given, who has nothing will get nothing. ఉన్నవాడికే అధికంగా ఇస్తాడు ఆయన. ఉన్నవాడు అంటే దేవునిలో స్థిరంగా ఉండేవాడు, దేవుని వెంబడించేవాడు, దేవుని కొరకు జీవించేవాడికి ఇవ్వబడుతుంది. నీకేమి కొరతగా ఉందో నన్ను అడుగు అన్నాడు ప్రభు. నన్ను అడుగు, ఏం కావాలి నీకు? బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు క్రీస్తునందు గుప్తములై ఉన్నవి అన్నాడు పౌలు గారు. కనుక మనకి ఏది కొరతో దాన్ని మనం ఆయన్ని అడగాలి, ఆయన యొద్దకు తీసుకొని వెళ్ళాలి. దేవునికి విశ్వాసులకి పాస్టర్ మధ్యవర్తి అనుకుంటారు మీలో చాలామంది, కానే కాదు. మీ కొరకు ప్రార్థన చేస్తాం, ఫలానా ఫోన్కి నంబర్కి ఫోన్ చేయండి అంటున్నారు. ఆడేం చెప్పక్కర్లా మనకి, ఆయన ఏం ప్రార్థన చేయక్కర్లా. నేర్చుకోండి, ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభుని అడిగితే ప్రభు ప్రార్థన నేర్పిస్తారు, ప్రార్థన నేర్పిస్తారు. ప్రార్థన బలంగా చేసినప్పుడు నీకు కొరత ఉండదు, సమృద్ధిగా ప్రతీది కూడా అనుగ్రహించబడుద్ది అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.